హాయ్ అండి, నమస్తే. నేను మీ Balasri. Welcome to my channel. ఈరోజు ఒక మంచి టేస్టీ అండ్ యూజ్ఫుల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఏంటంటే chicken biryani అంటే ఎంతమందికి ఇష్టం, ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి. బట్ chicken biryani చేయాలంటే దమ్ చేసుకోవాలి, రైస్ని సెపరేట్గా ఉడకపెట్టుకోవాలి అండ్ దీనికోసం ప్రత్యేకించి గ్రేవీని కూడా చేసుకోవాలి. ఇలా చాలా పని ఉంటుందని మనకి టైం లేనప్పుడు అండ్ తినాలని ఉన్నా కూడా చేసుకోలేకపోతుంటాం. సో ఈజీగా అండ్ టేస్టీగా నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ చికెన్ తీసుకొని 3 to 4 times wash చేసుకొని అందులో కొంచెం కారం, సాల్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా, ఇలా కొంచెం మొత్తం అయితే కొంచెం పెరుగు అయితే వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక 30 మినిట్స్ పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బిర్యానీకి కావాల్సిన సామాను అంతా ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ ప్యాన్ తీసుకుని ప్యాన్లో కొంచెం 2 స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కరిగిపోయిన తర్వాతకి ఒక 2-3 స్పూన్స్ అయితే ఆయిల్. నెక్స్ట్ ఇందాక మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా బిర్యానీ సామాను అంతా ఇలా వేసుకోవాలి. దాల్చిన చెక్క, యాలకులు ఇలా ఉంటాయి కదా బిర్యానీ సామాను మొత్తం అలా వేసేసి బిర్యానీ ఆకులు కూడా ఒక తీసుకుని ఇలా వేసుకున్నాను. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇలా అయితే ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ ఒక పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి అలాగే సన్నగా చీల్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అవి కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాతకి మొత్తం అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకుంటున్నా. నేను ఒక 5 మినిట్స్ తర్వాతకి మూత తీసేసిన తర్వాతకి ఇలా వచ్చింది కదా. ఇందాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, 30 మినిట్స్ అయిపోయిన తర్వాతకి దీన్ని ఇలా వేసుకోవాలన్నమాట. మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాతకి నేను ఒకసారి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా 10 మినిట్స్ తర్వాతకి తీసి చూస్తే వాటర్ అనేది వస్తుంది. సో ఇలా 5 మినిట్స్ ఇలా కలిపేసిన తర్వాతకి లెగ్ పీస్ ఎక్కువ ఉడికితే విడిపోతుంది. సో అందుకనేసి నేను ఇందులో కొంచెం 2 స్పూన్స్ వరకు కారం, ఎందుకంటే ఇందాక స్టార్టింగ్లో యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నాను. సాల్ట్ రుచికి సరిపడంత మనం అడ్జస్ట్ చేసుకోవాలి సాల్ట్ లాస్ట్లో. నెక్స్ట్ కొంచెం గరం మసాలా, ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. నేను 2 గ్లాసెస్ బియ్యం అయితే తీసుకున్నాను.
ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసి నెక్స్ట్ 5 మినిట్స్ తర్వాతకి ఇందులో వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి 1.5 వాటర్ అయితే పడుతుంది కాబట్టి నేను ఒక 4.5 5 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులో నిమ్మ చెక్క అయితే యాడ్ చేయాలి, ఎందుకంటే అన్నం అనేది ముద్దగా వస్తుంది. ఇలా ముద్దగా రాకుండా ఉండడానికి పొడి పొడి పొడిగా ఉంటుంది కదా, ఇలా రావడం కోసం అనేసి ఒక నిమ్మ చెక్కను అయితే తీసుకుని యాడ్ చేసి ఒక 15 to 20 minutes తర్వాతకి రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకున్నాను. మీరు కూడా నచ్చితే ఇలా ట్రై చేసి కామెంట్స్ అయితే ఇచ్చండి. Okay, thank you guys, bye.